Mallareddy రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు ఎంతో ఫేమస్. బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మాజీ మంత్రిగా కొనసాగిన ఆయన చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు తెలిసిన నాయకుడు. పూలమ్మిన పాలమ్మిన డైలాగ్తో మరింత ఫేమస్ అయ్యారు. ఇలా తెలంగాణ రాజకీయాల్లో కొంతమందికి ఎంటర్టైనర్గా పేరు తెచ్చుకున్నారు మల్లారెడ్డి. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బీఆర్ఎస్ నేతలు వరుసగా ఆ పార్టీని వీడుతున్నారు. ఇందులో భాగంగా బీఆర్ఎస్ గుర్తుపై గెలిచిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీలు ఇలా వారు వీరు అనే తేడా లేకుండా కారు దిగి చెయ్యి అందుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీలో చేరే విషయంపై మల్లారెడ్డి ఆసక్తికరంగా స్పందించారు. అదేంటంటే తాను కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమే అని చెప్తూనే ఓ ఆసక్తికర కండిషన్ కూడా పెట్టారు. ఈ మేరకు తనకు కాంగ్రెస్ ప్రభుత్వంలో హోంమంత్రి పదవి ఇస్తేనే కాంగ్రెస్ పార్టీలో తక్షణమే చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు మల్లారెడ్డి ప్రకటించారు. అయితే ఈ కండిషన్కు సీఎం రేవంత్ రెడ్డి ఒప్పుకుంటారంటారా అంటూ ఎదురైన ప్రశ్నకు కూడా మల్లారెడ్డి స్పందించారు. నూటికి నూరు శాతం సీఎం రేవంత్ రెడ్డి తనను కాంగ్రెస్ పార్టీలోకి రానివ్వడానికి కుండ బద్దలు కొట్టారు మల్లారెడ్డి. ఈ క్రమంలో తనను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునేలా మధ్యవర్తిత్వం చేయాలంటూ జర్నలిస్టులను కోరడం గమనార్హం. అదే సమయంలో హోంమంత్రి పదవి కూడా ఇచ్చేటట్లు సీఎంతో మాట్లాడాలని జర్నలిస్టులను కోరుతున్నారు మల్లారెడ్డి. అదలా ఉండగా మూడోసారి కూడా తెలంగాణలో బీఆర్ఎస్ గెలిచి ఉంటే తన లెక్క వేరేగా ఉండేదన్నట్లుగా మొదలుపెట్టిన మల్లారెడ్డి అదే జరిగి ఉంటే తాను ఖచ్చితంగా హోంమంత్రి అవుతుండే వాడినని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఏడాదికి నాలుగు సినిమాలు తీస్తూ ఓ కొత్త శాటిలైట్ ఛానల్ కూడా పెట్టేవాడినని మల్లారెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.